రాష్ట్రంలో ఇటీవల మోంతా తుఫాన్ విపరీతమైన విధ్వంసాన్ని సృష్టించిందని, దర్శి నియోజకవర్గం రైతుల కళ్లలో కన్నీళ్లు మిగిల్చిందని, రైతాంగాన్ని ఆదుకునేందుకు ప్రభుత్వం అత్యవసర చర్యలు తీసుకోవాలి, నష్టపరిహారం చెల్లింపులతో పాటు విత్తనాలు, ఎరువులు, వడ్డీ రహిత రుణ సాయాన్ని కూడా అందించాలని కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త కైపు వెంకటరెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఏదైతే ఇటీవల సంభవించిన మోంతా తుఫాన్ దర్శి నియోజకవర్గంలోని రైతుల కన్నీటి గాథ వింటుంటే ఎంత బాధగా ఉందంటే, సుమారు 15,000 ఎకరాలు పంట నష్టం జరిగింది. దీని గురించి అధికారులు కానీ కూటమి నాయకులు కానీ ఈ రోజుకి నష్టపరిహారం ప్రకటించకపోవడం బాధాకరం. రైతు కన్నీరు గారిస్తే ఆ నియోజకవర్గం కానీ, ఆ జిల్లా కానీ, ఆ రాష్ట్రం కానీ బాగుపడదు. అది మళ్ళీ గుర్తు చేస్తున్నాం ఈ సందర్భంగా. మిర్చి రైతులు నష్టపోయారు, పొగాకు రైతులు నష్టపోయారు, శనగ రైతులు నష్టపోయారు, వరి వేసిన రైతులు అయితే దీన స్థితిలో ఉన్నారు. ఆలోచించండి మీరు, గడిచిన 2 సంవత్సరాల్లో ఒక్కసారైనా రైతు అనేవాడు లాభాలు చూశాడా? మిర్చికి గిట్టుబాటు ధర లేదు, పొగాకు గిట్టుబాటు ధర లేదు, కంది గిట్టుబాటు ధర లేదు, వరికి గిట్టుబాటు ధర లేదు. ఏ విధంగా రైతు వ్యవసాయం చేయాలి? మళ్ళా ఈ తుఫాను వల్ల జరిగే నష్టాలు ఒక్కసారి ఆలోచించండి. ఇమ్మీడియట్లుగా ఏదైతే దర్శి నియోజకవర్గంలో 15,000 ఎకరాలు నష్టపరిహారం జరిగిందో, ఎకరాకి 20,000 లెక్క, 20 నుంచి 25,000 లెక్క ప్రభుత్వం ఇమీడియట్గా నష్టపరిహారం ప్రకటించి వాళ్ళ అకౌంట్లో నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేయాలి. లేదా కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన ఆందోళన చేసిద్ది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే అధికారులు కానీ చెప్పడం జరుగుతుంది, వెళ్ళండి రైతులను కలవండి, వాళ్ళు బాధలు వెళ్ళండి, కన్నీళ్ళు వస్తాయి. రైతు బాగులేందే, రైతు మనస్సు సంతోషంగా లేందే రాష్ట్రం నడవదు, జిల్లా నడవదు, నియోజకవర్గం కానీ నడవదు, ప్రభుత్వం కూడా నడవదు. ఆలోచించండి మీరు. బిజినెస్ మ్యాన్ నష్టపోతే వాళ్ళ ఫ్యామిలీయో లేదా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే ఇబ్బంది పడతారు. రైతు అనేవాడు నష్టపోయాడు అంటే రాష్ట్రం, దేశం, జిల్లా అని ఏం లేదు, అంత సర్వనాశనం అయిపోయిద్దని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను.
రైతు అనేవాళ్ళు బాగుంటేనే మన అందరం బాగుండేది. అందుకని వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్లోకి ఎకరాకి 20 నుంచి 25 వేలు లెక్క జమ చేయాలని చెప్పి తెలియజేస్తున్నాను. అట్లాగే రాష్ట్రంలో కానీ సుమారు 20 లక్షల ఎకరాలు దెబ్బతిన్నాయి, పంట నష్టం జరిగింది. సుమారు 10 లక్షల మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. వాటి గురించి కానీ ఆలోచించి ప్రతి ఒక్కరికి త్వరగా ఏదైతే నష్టపోయారో నష్టపరిహారాన్ని ఈ కూటమి ప్రభుత్వం అందజేయాలని కోరుచున్నాను.